Hi friends, welcome to my channel. భద్రావతి ఇంటికి వచ్చి నిజాన్ని బయటపెట్టి ఊహించని నిర్ణయం తీసుకున్న ప్రేమ, వల్లి చంప పగలగొట్టిన వేదవతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నువ్వు చేసిన పనేంట్రా? వాడి పరువు తీస్తావనుకుంటే దాని మెడలో తాళి కట్టుకొని వచ్చావు అని అడుగుతూ ఉంటాడు సేనాపతి విశ్వాన్ని. అప్పుడే ఇక విశ్వ అయితే, లేదు నాన్న, నేను అసలు దాని మెడలో తాళి కట్టలేదు. నేను దాన్ని రాత్రంతా నా దగ్గరే ఉంచుకొని ఆ రామరాజు పరువు తీయాలని చూశాను తప్ప నేను దాని మెడలో తాళి కట్టలేదు. అదే చివరి క్షణంలో తాళి కట్టానని అందరినీ కూడా తాళి మెడలో వేసుకొని నమ్మించింది అని అంటూ ఉంటాడు విశ్వ. ఛీ దుర్మార్గుడా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకున్నారా? అసలు మీరు మనుషులేనా అని అడుగుతూ ఉంటుంది విశ్వ తల్లి అయితే. అప్పుడే ఇక భద్రావతి, మరి నీ కూతురు విషయంలో వాళ్ళు మన పరువు తీసినప్పుడు నీకు నొప్పి అనిపించలేదా అని అడుగుతూ ఉంటే, వాళ్ళు నా కూతుర్ని సొంత కూతుర్లా చూసుకుంటున్నారు, కానీ మీరు వాళ్ళ పరువుని తీసేసి ఏమీ కూడా అర్థం చేసుకోకుండా ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని మీరు చూశారు అని అంటూ ఉంటుంది. ఏ ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని సేనాపతి అయితే తిడుతూ ఉంటాడు. దీనంతటి కారణం అమూల్యనే. ఏ అమూల్య, బయటికి రావే అని హాల్లో ఉండి అరుస్తూ ఉంటాడు విశ్వ. అప్పుడే ఇక అమూల్య వస్తుంది. ఎందుకే నువ్వు నీ మెడలో నేను తాళి కట్టకపోయినా తాళి కట్టానని చెప్పావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విశ్వతో చెప్తూ ఉంటుంది, రాత్రంతా నేను నీతోనే ఉన్నానని నువ్వు అందరి ముందు అబద్ధం చెప్పలేదా? నా మీద చెయ్యి కూడా నువ్వు వెయ్యలేదు, కానీ నీతో నేను గడిపానని అందరి ముందు కూడా నా పరువు తీశావు, నా శీలంతో ఆటలాడుకున్నావు. మరి నేనెందుకు ఊరుకుంటాను? నన్ను ఇంత మోసం చేసి మా నాన్న పరువు తీయాలనుకున్నా నీకు తగిన శాస్తి ఇదేనని నువ్వు తాళి కట్టకపోయినా నా మెడలో నేను తాళి వేసుకున్నాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది అమూల్య. అప్పుడే ఇక భద్రావతి అయితే, ఆ తాళిని నేను ఉంచుతాననుకుంటున్నావా అని అంటూ ఉంటుంది భద్రావతి. తాళి విలువ తెలియదు కాబట్టి పెళ్లి పెటాకులు లేకుండా పగతో రగిలిపోతూ ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూశావు. పగని ఎలా సాధించుకోవాలా అని ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకొని పగ సాధించాలని అనుకున్నావు. నీది ఒక బ్రతికేనా? ఛీ, సొంత కూతురు లాంటి నన్ను రాత్రంతా కూడా నీ మేనల్లుడి దగ్గర ఉంచి పొద్దున్నే అందరి ముందు కూడా ఒక ఆడపిల్ల జీవితాన్ని రాత్రంతా నాతో గడిపింది అంటూ నీ మెల్ల మేనల్లుడి చేత చెప్పించావే, నీది ఒక ఆడబతికేనా అని అంటూ అమూల్య ఇక భద్రావతికి ఊహించని సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే ఏ అని అనగానే, నీతో నాకు మాటలేంటి, నీలాంటి ఆడదానికి ఎప్పటికీ కూడా బుద్ధి రాదు, సొంత చెల్లెలు కూతురు అని కూడా చూడలేదు.
ధీరజ్ అన్నయ్య ప్రేమ వదిన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, వదిన్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు. కానీ అది కూడా అర్థం చేసుకోకుండా కులం, పరువు, హోదా అంటూ పగతో రగిలిపోయి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయమని దాన్ని అడ్డం పెట్టుకొని పగ తీర్చుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తుంటే ఇలాంటి వాళ్ళు అసలు లోకంలో ఎవ్వరు ఉండరనుకుంటున్నాను. అందుకని మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల జీవితాలు ఇలా ఏడ్చాయి. మా అమ్మ ప్రేమ వదిన అదృష్టవంతులు కాబట్టి మా ఇంటికి కోడలుగా వచ్చి వాళ్ళ జీవితాల్ని సంతోషంగా చేసుకున్నారు. ఇక నువ్వు ఈ ఇంటి రక్తాన్ని పంచుకొని పుట్టావు, ఆ శాపం నీకే తగిలినట్టుంది. పెళ్లి పెటాకులు లేకుండా ఇక్కడే ఉండిపోయావు అని అమూల్య అయితే ఊహించని సమాధానం చెప్తుంది. ఇక అమూల్య మాటలకి భద్రావతి, విశ్వ, సేనాపతి అందరూ కూడా ఏమీ సమాధానం చెప్పలేకుండా షాక్లో ఉండిపోతారు. అమూల్య ఆ ఇంటి కోడలయిందని భరించలేని రామరాజు గుండెపోటుతో కుప్పకూలిపోతాడు. రామరాజు గుండెపోటుతో కుప్పకూలిపోవడంతో తనని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రామరాజు అయితే చాలా సీరియస్గా ఉందని, చావు బతుకుల మధ్య ఉన్నారని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈలోగా వల్లి తను చేసింది తప్పైనా సరే మళ్ళీ అందరి ముందు కూడా ప్రేమనే ఇరికించాలని, తన మీదకి ఎటువంటి గొడవ రాకూడదని, ఇదంతా నీ వల్లే వచ్చింది, ధీరజ్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టే వాళ్ళు పగతో రగిలిపోతూ అమూల్యని ట్రాపులో పెట్టి ఇప్పుడు మన పరువు తీయాలనుకున్నారు. అదే ధీరజ్ నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోకపోతే పరిస్థితి వచ్చేది కాదు. కుటుంబాల మధ్య శత్రుత్వం ఉందని తెలుసు కూడా మీ ఇద్దరు చేసిన పనికి ఈరోజు మావయ్య గారికి పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటుంది వల్లి. ఏం మాట్లాడుతున్నావక్క అని అంటూ నర్మద అయితే అందుకుంటుంది. అప్పుడే ధీరజ్ అయితే వల్లి వదిన అన్న దాంట్లో తప్పేముందొదినా, ఈ ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే నా కుటుంబానికి పరిస్థితి వచ్చింది. అదే ఈ ప్రేమ నా జీవితంలోకి రాకపోయుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. నీ వల్లేనే నీ వల్లే ఈరోజు మా నాన్న ఈ పరిస్థితిలో ఉన్నాడు. నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు ధీరజ్. ఇక వేదవతి కూడా ఏమీ మాట్లాడలేకపోతుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే మౌనంగా ఏడుస్తూ ఇక బయటికైతే వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చేసిన తర్వాత ప్రేమ కోపంగా భద్రావతి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంతలో వల్లికైతే ఫోన్ వస్తుంది. అప్పుడు ఇక వల్లి అయితే ఆ ఫోన్ రావడంతో ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ పక్కకి వెళ్తుంది. విశ్వ అయితే వల్లికి ఫోన్ చేస్తాడు. రే సచ్చినోడా, మళ్ళీ నాకెందుకు చేసి సచ్చావురా?
ఇప్పటికే కొంచెం నేను నా గురించి బయటపడుతుందేమోని చస్తుంటే మళ్ళీ మళ్ళీ నాకే ఫోన్ చేస్తున్నావేంట్రా? అమూల్యని రాత్రి మాట్లా బయటికి తీసుకురమ్మని చెప్పి మా నాన్నని కిడ్నాప్ చేసినట్టు నటించి తీరా అమూల్యని తీసుకొచ్చాక నువ్వు దాన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయావు. అసలు నా గురించి ఎక్కడ బయటపడుతుందని నేను చచ్చిపోతున్నాను అని అంటూ వల్లి అయితే ఇక విశ్వతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ రామరాజు చచ్చాడా బ్రతికాడా అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. దేవుళ్ళంటి మావయ్య గారిని, దేవత లాంటి అత్తయ్య గారిని మా ఇంటిని మోసం చేశాను కదరా. అమూల్యని నిన్ను ప్రేమ ట్రాప్లో పడేసి అమూల్య లాంటి మంచి మనసు ఉన్న అమ్మాయికి నేను అన్యాయం చేశాను కదా అని అంటూ ఉంటుంది వల్లి. నా గుట్టు తెలుసుకొని, మేము పేదవాళ్ళమని తెలుసుకొని, మేము నాటకం ఆడిందంతా కూడా రామరాజుకి చెప్తానని బెదిరించి ఈరోజు నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చావు కదరా అని అంటూ వల్లి అయితే మాట్లాడుతుంది విశ్వతో. అప్పుడే వేదవతి ఇక వల్లి వెనకాలే ఉండి విశ్వతో తను ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వినేస్తుంది. ఇక వినేసి షాక్ అయిపోతూ ఉంటుంది. వల్లి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక వల్లి అయితే షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూసేసరికి వేదవతి అయితే ఉంటుంది. అది అత్తయ్య అది అని అంటూ ఉంటే అప్పుడే వల్లి చంప పగలగొడుతుంది వేదవతి. అంటే నా కూతురు ఆ విశ్వతో ప్రేమలో పడ్డానికి కారణం నువ్వేనన్నమాట. నా కూతురు ఆ విశ్వకాడికి దూరంగా ఉంటే వాడికి నా కూతుర్ని దగ్గర చేసి ఈరోజు నా కుటుంబానికి ఈ పరిస్థితి తీసుకొచ్చావా? ప్రేమే ఇదంతా కారణమని ప్రేమని నోటికొచ్చినట్లు అక్కడ తిట్టి ధీరజ్ని ప్రేమని ఇద్దరు కూడా గొడవ పడేలా చేసి నువ్వు ఏమీ తెలియనట్టు నంగనాచిలాగా ఇక్కడికి వచ్చి ఆ విశ్వగాడితో ఫోన్లో మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక నర్మద అయితే అంటే నువ్వే వాళ్ళ వెనుకుండి అంతా నడిపించావన్నమాట. నీ గురించి ముందే తెలిసినప్పుడే నేను బయట పెట్టుంటే సరిపోయేది అని నర్మద అంటుంది. అప్పుడే ఇక చందు అయితే ఏంటి నర్మదా అది అని అడుగుతూ ఉంటాడు. వీళ్ళు కోటీశ్వర్లాగా నటించి మావయ్యని మోసం చేసి మీతో పెళ్లి కుదుర్చుకున్నారు బావగారు అని చందుకి నిజాన్ని బయట పెట్టేస్తుంది. అది విని చందు అయితే షాక్ అయిపోతూ వల్లి చంప పగలగొడతాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ప్రేమ అయితే భద్రావతి ఇంటికి వస్తుంది. రే విశ్వ అని అంటూ గట్టిగా పిలుస్తుంది. అప్పుడే విశ్వ నవ్వుతూ నాకు తెలిసే నువ్వు వస్తావని అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విశ్వ చంప పగలగొట్టి దుర్మార్గుడా, అమూల్యని ట్రాపులో పడేసి మా కుటుంబానికి ఇంత అన్యాయం చేస్తావని అనుకోలేదురా అని అంటూ ఉంటే, మరి నువ్వు చేసిందేంటి, నువ్వు కూడా అలాగే కదా చేశావు అని అంటూ ఉంటాడు విశ్వ. అయితే నువ్వు కూడా మమ్మల్ని బాధ పెట్టి వాడితో లేచిపోలేదా? వాడు నిన్ను ట్రాపులో పడేసి మా పరువు తీయలేదా అని అంటూ ఉంటే, లేదురా, వాళ్ళు మన పరువు నిలబెట్టారు. అసలు నేను ధీరజ్ని ప్రేమించలేదు, నేను ప్రేమించిన వాడు కళ్యాణ్ అని నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే అది విని సేనాపతి అయితే, ఏంటి నువ్వు చెప్పేది? అవును, ఆ రోజు పెళ్లి రోజు నాడు నేను లేచిపోయింది ధీరజ్తో కాదు, కళ్యాణ్తో లేచిపోయాను. ఆ కళ్యాణ్ గాడు నన్ను ప్రేమించినట్టు నటించి నా దగ్గర నగల కోసం నన్ను ట్రాప్ చేశాడు. నన్ను ఒక హోటల్కి తీసుకువెళ్ళాడు. హోటల్కి తీసుకువెళ్ళి అక్కడ నా దగ్గర ఉన్న డబ్బు నగలు అన్నీ కూడా తీసేసుకొని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి నేను వ్యభిచారం చేస్తున్నట్టు సృష్టించాడు. పోలీసులు వచ్చే టయ్యానికి ధీరజ్ నా దగ్గరికి వచ్చి నా మెడలో తాళి కట్టి అత్తయ్య చెప్పిందని తనకి ఇష్టం లేకపోయినా పుట్టింటి పరువు పోతుందని, తన అన్నయ్య ఏమైపోతాడో, తన అక్క ఏమైపోతుందో, తన పుట్టిల్లు ఏమైపోతుందని భయంతో తన పుట్టిల్లు పరువు పోకూడదని అత్తయ్య తన కొడుకు చేత నా మెడలో తాళి కట్టించింది. ఆ రోజు పోలీసులు వచ్చేసరికి నా భార్య అని ధీరజ్ చెప్పాడు. అత్తయ్య కూడా నా కోడలు అని చెప్పింది. దాంతో పోలీసులు నమ్మి వెళ్ళిపోయారు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఆ రోజు అత్తయ్య గనక తన కొడుకు చేత నా మెడలో తాళి కట్టించకపోతే హోటల్లో వ్యభిచారం చేస్తున్నానని అందరి ముందు కూడా నేను ఉండేదాన్ని, సోషల్ మీడియాలో వచ్చేదాన్ని. ఆ విషయం తెలుసుకొని మీరు గుండాగి చచ్చేవాళ్ళు. ఎక్కడ పుట్టిల్లు పరువు పోతుందని మా అత్తయ్య ఆలోచించింది. కానీ మీరు పగతో రగిలిపోతూ అమూల్యని ఒక రాత్రంతా వీడు హోటల్లో ఉంచి నాతో గడిపిందని అందరి ముందు ఒక ఆడపిల్ల శీలం మీద నింద వేశాడు. అదే అత్త కూడా అలాగే ఆలోచించుకొని ఉండుంటే ఈరోజు ఇంట్లో ఎవ్వరు కూడా ఉండేవాళ్ళు కాదు, నేను కూడా ప్రాణాలతో ఈరోజు ఉండేదాన్ని కాదు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. నా మనకి మంచి చెయ్యాలని ఆ కుటుంబం ఈరోజు ఇంటి పెద్ద దిక్కుని కోల్పోబోతుంది. దీనంతటికి కారణం నేనే కదా. నేను ధీరజ్ని పెళ్లి చేసుకున్నాననే కదా అమూల్యని నువ్వు మోసం చేసి అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూశావు. అదే నేనే లేకపోతే అని తన చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ని తీసుకొని ప్రేమ అయితే తాగేస్తుంది. దాంతో ఒక్కసారే భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పాయిజన్ తాగేసి కుప్ప కూలిపోతుంది ప్రేమ.
ప్రేమని అయితే ఇక హాస్పిటల్కి తీసుకొస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.